Welcome to V V B nine News. N T R జిల్లా నందిగామ సిఐటియు ఆధ్వర్యంలో కే గోపాల్ అధ్యక్షతన నందిగామఆర్డీవో కార్యాలయం వద్ద ధర్నా. కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి చనుమోలు సైదులు, సిఐటియు జిల్లా కార్యదర్శి ఏ కమల, రైతు సంఘం నాయకులు చంద్రశేఖర్, చిరుమామిళ్ల హనుమంతరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు కోట కృష్ణ మాట్లాడుతూ, గిట్టుబాటు ధరలు, సన్నకారు చిన్న రైతులు మరియు కౌలు రైతులకు బ్యాంక్ రుణాలు తగిన స్థాయిలో లభించక పత్తి రైతులు ఆత్మహత్యలతో ప్రారంభమైన రైతు ఆత్మహత్యల పరంపర నేటికి కొనసాగుతూనే ఉంది. Q complex production linked incentives మున్నుగు పేర్లతోనూ ఏటా బడ్జెట్లో ప్రకటించే రాయితీల రూపంలో ఏటా లక్షల కోట్ల రూపాయల మద్దతును పరిశ్రమదారులకు అందజేస్తూ ఉన్న కేంద్ర ప్రభుత్వం.
భారత రాజ్యాంగం ఏర్పడ్డ రోజు, అమల్లోకి వచ్చినటువంటి రోజు. ఈ రోజునే ఎందుకు మనం ఈ నిరసన కార్యక్రమానికి పిలిపించారంటే, ఈ రోజున దేశవ్యాప్తంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అమలు జరుపుతూ ఉంది. నేను అధికారంలోకి వస్తే అవినీతి లేని పాలన అందిస్తానని, ప్రతి మహిళ కుటుంబానికి స్విస్ బ్యాంకుల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి పదిహేను లక్షలు వేస్తానని, ధరలు తగ్గిస్తానని, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పేసి రకరకాల మాయమాటలతో అధికారంలోకి వచ్చి ఈ రోజున.